అమ్మా, ఏపీలో నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్తే, చెప్పండి. జగనే సీఎం అవుతాడు బాగుంది.
ఎందుకని జగనే రావాలనుకుంటున్నారు?
jagan అంటే అన్నిటికీ అన్నీ మంచిగా చేస్తున్నారు కదా మేడం. అందరికీ అన్నీ ఇచ్చాడు, అన్నీ చేశాడు. గృహ నిర్మాణం చేశాడు, పిల్లలకి అమ్మఒడి పథకం చేశాడు, గృహ అన్నీ చేశాడు కదా మేడం. అందుకని jagan వస్తాడు మేడం.
అంటే jagan గారి పథకాలలో ఏది మంచి పథకం అంటారు?
అన్ని పథకాలు మంచిగానే ఉన్నాయి మేడం. ఆ పథకం ఈ పథకం అన్నీ మంచిగానే అన్నాడు. అన్ని పరిపాలన కూడా బాగానే చేస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పటికి అలా మంచిగా చేస్తే మరి ఆయన సీఎం.
మరి అందరికి అందుతున్నాయి అంటారా jagan గారు ఇచ్చే పథకాలు?
అందుతున్నాయి కానీ మేడం, కొంచెం ఇళ్ళ స్థలాలు గట్ట గట్ట మధ్యన ఉన్న వాళ్ళు కొంచెం అటు ఇటుగా చేస్తున్నారు. ఆయన ఇవ్వడం మట్టుకు అందరికీ ఇమ్మని అన్నీ చేయమని చెప్తున్నాడు. కానీ మధ్యవర్తులు మట్టుగా అట్లా చేస్తున్నారు అంతే మేడం.
ఓకే అండి. అంటే jagan గారు హెల్త్కి, విద్యా రంగానికి, వైద్య రంగానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటున్నారు కదా, ఇస్తున్నారా మరి?
ఇస్తున్నారు మేడం. ఆయన వచ్చాక ఆంధ్రలోని ప్రభుత్వ హాస్పిటల్ అవి కూడా నీట్నెస్గా పెట్టడం, అన్నీ మంచిగా చేయడం మట్టుకు బాగానే చేస్తున్నారు మేడం.
ఆరోగ్యశ్రీపై కూడా 25 లక్షల వరకు చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది మేడం. మరి అన్నీ
ఓకే, అంటే jagan గారు డెవలప్మెంట్ చేయలేకపోయారు అనేసి అంటున్నారు కదా, మరి మీరేమంటారు?
లేదండి, jagan డెవలప్మెంట్ చేస్తాడండి, చేస్తాడు ఆయనే. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా సీఎం ఆయన అవుతాడు.
ఓకే, అంటే ఇచ్చిన హామీలలో చాలా వరకు నెరవేర్చలేకపోయారు అనేసి అంటున్నారు కదా.
లేదు మేడం, మా jagan గారు మట్టుకి చాలా మట్టుకి పూర్తి చేశాడు మేడం.
ఓకే, సో స్కూల్ పిల్లలకు కూడా ట్యాబ్స్ ఇస్తున్నారు, కంటెంట్ బైజూస్ కంటెంట్ ట్యాబ్స్, అదెలా అనిపించింది మీకు?
మంచిగానే చేస్తున్నాడు కదా, అన్నీ ఇస్తున్నాడు. అమ్మఒడి పథకం కరెక్ట్ టైంకి వేస్తున్నాడు, పిల్లలందరికీ అందుతున్నాయి డబ్బులు అవని. కానీ ఆయన ఏంటి మరి చెప్పడం మట్టుకు అన్నీ వేస్తున్నారు, మధ్యవర్తులు ఏమైనా చేస్తున్నారు మేడం. ఆయన మట్టుకు మంచిగా
స్కూల్స్ అన్ని మంచి డెవలప్మెంట్ చేశారనేసి అంటున్నారు, నిజమేనా?
చేసాడు మేడం. పిల్లలకి భోజనం కూడా మంచిగా పెట్టి ఫుడ్ అది వచ్చి చూసుకుని బాగానే చేస్తున్నారు.
ఓకే అండి. సో అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందంటారా నెక్స్ట్?
లేదు మేడం, లేదు మేడం, ఆయన చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేదు మేడం.
ఎందుకని?
ఆయన అనుకున్న ఏమీ చేయలేదు. ఆయన పాలన అయితే ఏమీ లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నెక్స్ట్ టైం వచ్చినా సరే వారంటీలు గీరంటీలు అన్నీ తీసేస్తారన్నమాట. అవేమి అమ్మఒడి పథకం అన్నీ తీసేస్తారు. చంద్రబాబు నాయుడు అయితే వచ్చే లేదు, jagan వస్తారు.
అంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు ఏమైనా యూస్ అవుతుందా?
మాకైతే ఏం లేదు.
అంటే జనాలకి ఇంటి వద్దకే వచ్చి అన్ని సర్వీస్,
అదే ఫంక్షన్ అని అవన్నీ రైస్ అది ఇవ్వడం అని నెల నెల అవన్నీ మట్టుకి బాగా ఇస్తాను మేడం.
ఒకప్పుడు పెన్షన్స్ కోసం లైన్లో క్యూలో నించోవాల్సి,
ఇప్పుడు అలా ఇంటింటికి వచ్చేస్తున్నారు మేడం. అందరూ మట్టుకి చాలా మంచిగా ఇస్తున్నాడు, మంచిగా చేస్తున్నారమ్మ.
మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి కలిసి వస్తున్నారు కదా, ఏం రాదంటారా?
వాళ్ళకి jaganకే వస్తుంది,
jagan వస్తారా? సింగిల్గా వచ్చిన jagan వస్తారంటారా?
jagan వస్తుంది మేడం.
ఓకే అండి, మీరు ఎవరికి వేస్తారు ఓటు?
మేము jaganకే అండి. మాకేం చేయకపోయినా సరే ఆయనకి వేస్తామండి. మాకైతే మేము చెప్తున్నాం కదా, మాకైతే ఏం చేయలేదు. ఇల్లు స్థలం కానీ ఏమీ ఇవ్వలేదు. నా పేరు వచ్చింది, మధ్యవర్తులు తీసేశారు. మరి మీరు టీవీకి ఇస్తారో ఏమి ఇస్తారో నాకు తెలియదు, కానీ మీరు టీవీకి వేస్తారు, ఇది వేస్తే మటుకు jagan నాకైతే ఎవరు ఏమీ చేయలేదండి. కానీ ఏంటంటే మాకు కోరుకుంది, మేము లేనంటోళ్ళం కాబట్టి మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మాకు ఏదైనా ఆయన మరి నేను చెప్పినవన్నీ ఆయన ఇంటే మట్టుకి మాకు స్థలం వచ్చేలాగా చూస్తే మట్టుకి మేము మా అంతకంటే ఆనందపడేదే లేదు, అంతకంటే సంతోషం. మేమైతే జగనే వేస్తాం ఓటు. ఆయన ఇచ్చిన jaganకి వేస్తాము.
అంటే ఏం రాకపోయినా jagan గారికి అంత నమ్మకం?
ఎందుకంటే అందరూ ఇప్పుడు మనకు చెయ్యకపోయినా ఎదుటోళ్ళకి చేస్తున్నారు కదా, 10 మంది నోట్లో బాగా చేస్తున్నాడు బాగా చేస్తున్నాడు అనుకున్నారు. చాలు, ఇప్పుడు మనకు చెయ్యకపోయినా వాళ్ళకి చేస్తున్నాడు. ఇప్పుడు మనకి ఇవ్వలేదని మనం అసూయ పడకూడదు. ఏంటంటే మాకు ఫీలింగ్ అనేది ఉండదన్నమాట. ఆయన మాకు ఏమీ చేయలేదు, ఒక ఇల్లు స్థలం ఇస్తే చాలు అని ఆశిస్తున్నాం. అది ఇప్పుడు ఈ వారం రోజుల్లో ఇల్లు స్థలాలు కూడా ఇస్తామని చెప్తున్నాడు. మన దయాదూరం అంతే మేడం. అలాగైనా సరే jagan ఓకే.
ఓకే అమ్మా, thank you.